ఉన్నాను. ముఖ్యంగా తెలంగాణ ప్రజల్ని ఈ సందర్భంగా మేము కోరుతున్నది ఏంటంటే, మొన్నటి ఎన్నికల్లో తెలంగాణ రాష్ట్రంలో మరి మొన్న ఈ మధ్యలోనే జరిగినటువంటి శాసనసభ ఎన్నికల సందర్భంగా కాంగ్రెస్ పార్టీ ఖచ్చితంగా అధికారంలోకి వస్తుంది, లేదా చాలా టఫ్గా ఫైట్ ఉండి ఇద్దరి మధ్యలో నువ్వా నేనా అనేటటువంటి పోటీ ఉన్నది అనేటటువంటి అన్ని సర్వేలు తెలిసిన నేపథ్యంలో, ప్రజలందరూ ఊహించినటువంటి నేపథ్యంలో మేమందరం కూడా విశ్వాసంతో ఎన్నికల్లో పెద్ద ఎత్తున ఆశించిన నేపథ్యంలో మరి రాష్ట్రంలో జరిగినటువంటి పరిస్థితులు TRS పార్టీ దొడ్డి దారిన అధికారంలోకి వచ్చిందని ఈ సందర్భంగా చెప్పక తప్పదని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నా. వాళ్ళ అధికార బలాన్నే కానీ ధన బలాన్నే కానీ దాంతోపాటుగా అనేక రకాల దొడ్డిదారిలో ఈ అధికారాన్ని కైవసం చేసుకోవడానికి TRS చేయకూడనన్నటువంటి అన్ని ప్రయత్నాలు కూడా చేసి మోసపూరితమైనటువంటి పద్ధతిలో తెలంగాణ రాష్ట్రంలో అధికారంలోకి వచ్చిందని చెప్పి ఈ సందర్భంగా మరోసారి తెలియజేస్తూ, మరి రేపు జరగబోయేటటువంటి పార్లమెంట్ ఎన్నికల్లో రాష్ట్రంలో ఉన్నటువంటి మొన్ననే అధికారంలోకి వచ్చిన TRS పార్టీ మళ్ళీ మేము పదహారు స్థానాలు గెలుస్తాం, పదహారు స్థానాలు మేము కైవసం చేసుకుంటాం, ఒకటి పాపం ఎంఐఎంకి వదిలేశారు, మిగతా పదహారు స్థానాలు మేమే గెలుస్తామనేటటువంటి మాట ఏదైతే మాట్లాడుతున్నారో, అధికారంలో ఉన్నాం కాబట్టి మళ్ళీ రేపు ఏదైనా చేసి ఉన్నటువంటి పార్లమెంట్ స్థానంలో ఎట్టి పరిస్థితుల్లో గెలుచుకోవాలనేటటువంటి ఒక ఆలోచనతో వాళ్ళు ముందస్తుగా ఒక ఒక మైండ్ గేమ్తో పోతున్నటువంటి విషయాన్ని కూడా తెలంగాణ ప్రజలు గమనించాలని చెప్పి ఈ సందర్భంగా నేను కోరుతా ఉన్నా. తెలంగాణ రాష్ట్రాన్ని ఎట్టి పరిస్థితుల్లో తెలంగాణ సాధ్యం కాదు అన్నటువంటి రాష్ట్రాన్ని సాధ్యం చేసి అందించినటువంటి కాంగ్రెస్ పార్టీ ఆనాటి ఏఐసిసి అధ్యక్షురాలు యూపీఏ చైర్పర్సన్ సోనియా గాంధీ గారు తెలంగాణ ప్రజల యొక్క ఆకాంక్ష నెరవేరుస్తూ తెలంగాణ రాష్ట్రాన్ని ఏర్పాటు చేసిన నేపథ్యంలో ఈ పార్లమెంట్ ఎన్నికల్లో తెలంగాణ ప్రజలంతా కూడా ఈరోజు బీజేపీకి కాంగ్రెస్కు మధ్య జరుగుతున్నటువంటి యుద్ధంలో, కాంగ్రెస్ పార్టీకి బీజేపీ పార్టీకి జరుగుతున్నటువంటి యుద్ధంలో కాంగ్రెస్ పార్టీని తెలంగాణ రాష్ట్రం నుంచి అత్యధిక స్థానాలు అందించి గెలిపించాలని పార్లమెంటులో కాంగ్రెస్ పార్టీ, దేశంలో కేంద్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చే విధంగా అందరూ కూడా రాష్ట్ర ప్రజలంతా కూడా సహకరించాలని చెప్పి ఈ సందర్భంగా మేము కోరుతా ఉన్నాం.